శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఇరవై ఆరవ శ్లోకం. శ్రీదేవి పాతివ్రత్యము. శంకర భగవత్పాదులు ఈ శ్లోకము ద్వారా అమ్మ సతీదేవి పాతివ్రత్యమును విశేషంగా చెబుతూ ఉన్నారు. శక్తితో ఏకత్వము పొందుట ద్వారా శివతత్వము శాశ్వతమైనది. శివునిలో ఏకత్వము పొందటము ద్వారా శక్తి కూడా అంతే స్థితిని పొందుతోంది. శివశక్తులు ఇద్దరికీ తప్ప మిగిలిన సకల జీవులు అశాశ్వతులు. పతివ్రతా శిరోమణులు అంటే అమ్మవారు ఒక్కరే. మిగిలిన దేవతలకు శాశ్వతత్వము లేదు కాబట్టి వారు పతివ్రతా శిరోమణులు కాలేరు అని చెప్పేసని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములో విశేషముగా ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. శ్లోకాన్ని చూద్దాం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశ మహాసంహారే యస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. నేర్చుకునే వారి కోసాన్ని ఒకసారి విడి విడదీసి చదువుదాం. విరించి పంచత్వం వ్రజతి హరిః ఆప్నోతి విరతిం వినాశం కీనాశః భజతి ధనదః యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిః అపి సమ్మీలిత దృశ మహాసంహారే అస్మిన్ విహరతి సతి త్వత్పతిః అసౌ.
ఇప్పుడు అర్థం నేర్చుకుందామండి. హే మాత సతీ, ఓ పతివ్రత శిరోమణి, అస్మిన్ మహాసంహారే, ఈ జగత్తు అంతయు మహాప్రళయమును పొందునప్పుడు విరించి పంచత్వం వ్రజతి, బ్రహ్మ తన పంచతత్వంతో పంచభూతములలో కలిసిపోవుచున్నాడు. అంటే ఆయన యొక్క శాశ్వతత్వాన్ని ఆయన కోల్పోతున్నాడు అని చెప్పేసని ఇక్కడ చెప్పబడిందండి. విరించి అనగా బ్రహ్మగారు. ఇంచేత విరించి అని వచ్చిందంటేట లోకాలను ఆయన విరచిస్తాడు కాబట్టి, ఆయన సృష్టికర్త కాబట్టి ఆయన్ని విరించి అన్నారట. పంచత్వము అంటే మరణము. ఇక్కడ పంచత్వం పంచభూతములలో ఆయన ఐక్యము పొందటం ద్వారా పంచత్వాన్ని పొందుతున్నాడు బ్రహ్మగారు కూడా. అంటే ఆయనకు కూడా మరణము ఉన్నది అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. హరిహి విరతిం ఆప్నోతి, హరిహి విష్ణువు విరతిం విరామమును ఆప్నోతి పొందుచున్నాడు. ఆయన తన స్థితి కృత్యములను నిర్వహించటములో విరామమును తీసుకొనుచున్నాడు. అంటే ఆయన కూడా నశించుచున్నాడు అని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కీనాస వినాశం భజతి, కీనాశ కుత్సితములను నాశనము చేయునటువంటి యముడు కూడా వినాశము అందరి నాశనమును శాసించేటటువంటి ఆయన కూడా ఒక రోజున వినాశనమును పొందుచున్నాడు. అంటే యమునికి కూడా తన కృత్యములకు ధర్మాన్ని నిలబెట్టడములో శిక్షించడములో ఆయనకు కూడా విరామము కలుగుతూ ఉన్నది అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ధనదహ నిధనం యాతి, ధనదహ నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు కూడా నిధనం యాతి, నిధనము అంటే ఇక్కడ మరణమును యాతి పొందుచున్నాడు. కుబేరుడు కూడా నశించుచున్నాడు. మాహేంద్రీ వితతి అపి, ఇంద్రుడు, మాహేంద్ర అంటే ఇంద్రుడు, వితతి అపి ఆయన పరివారము కూడా, సమస్త దేవతలు ఆయన ద్వారా పనిచేసేటటువంటి చతుర్దశ మనువులు, దిక్పాలురు, యక్ష కిన్నెర కింపురుష అప్సరసాదులు, సమస్త దేవతాగణము కూడా సమ్మీలిత దృశ వారు దేవతలని అనిమిషులు అంటాము. అంటే కన్నులను మూయనటువంటి వారు, ఎప్పుడూ కనురెప్పలు తెరుచుకునే ఉంటాయి అని. అటువంటి సమస్త దేవతా గణముల యొక్క నేత్రములు కూడా మూయబడతాయిట ఎప్పుడు మహాప్రళయము జరుగుతున్నప్పుడు అని చెబుతూ ఇక్కడ విశేషంగా చెప్పాడండి శంకర భగవత్పాదుల వారు అమ్మను గురించి. అసౌ త్వత్ పతిః విహరతి, ఈ బ్రహ్మాండము ప్రళయము వేళ నీ భర్త అయిన సదాశివుడు ఒక్కడు మాత్రమే ఆనంద తాండవమును చేయుచు సహస్రారములు సహస్రదళ పద్మములు నీతో ఆనందలహరిలో విహరించుచున్నాడు అని చెప్పేసని శంకర భగవత్పాదుల వారు అమ్మ యొక్క పాతివ్రత్యాన్ని, పరమేశ్వరుని యొక్క శక్తితత్వాన్ని ఇక్కడ విశేషముగా చెప్పడం జరిగింది. ఇక తాత్పర్యాన్ని చూద్దాం. హే మాతా సతీదేవి, ప్రత్యేకంగా ఈ శ్లోకములో సతీదేవి అని సంబోధన ఎందుకు చేశారంటే ఆమె పతివ్రత శిరోమణి కాబట్టి. ఈ జగత్తు అంతయు మహాప్రళయమును పొందువేళ సమస్తమును విరచించు విరించి అయినటువంటి బ్రహ్మగారు తన పంచతత్వమును కోల్పోయి పంచభూతములలో కలిసిపోవచున్నాడు. విష్ణువు తన స్థితి కృత్యములలో విరామమును పొందుచున్నాడు, అంటే ఆయన కూడా నశించుచున్నాడు. కుత్సితములను నశింపచేయు యముడు తాను కూడా వినాశమును పొందుచున్నాడు. నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు నిధనమును మరణమును పొందుచున్నాడు. ఇంద్రుడు మరియు ఇంద్ర పరివారము అయినటువంటి దిక్పాలురు, చతుర్దశ మనువులు, అప్సరసలు, యక్ష కిన్నెర కింపురుషాదులు కూడా కన్ను మూసి నిద్రపోవుచున్నారు. నీ పాతివ్రత్యము వలన నీ భర్త అయిన సదాశివుడు మహాప్రళయ వేళ శివతాండవమును చేయుచున్నాడు. సహస్రారములు సహస్రదళ పద్మములు నీతో ఆనందలహరిలో విహరించుచున్నాడు. ఎప్పుడు? ప్రళయకాల వేళ అని ఇక్కడ శంకర భగవత్పాదుల వారు పార్వతీ పరమేశ్వరులను విశేషముగా వర్ణించారు. విశేషాంశములు చూద్దామండి. సూత సంహితలో పరమశివుడు ఒక్కడే శాశ్వతుడు, నిత్యుడు, దిగంబరుడు, నీలకంఠుడు అని చెప్పబడినటువంటిది. అటువంటి చోట ఏం చెప్పారో ఒకసారి చూద్దామండి. అసంఖ్యా విలయం యాంతి బ్రహ్మాణ పండితోత్తమా అసంఖ్యా విష్ణవో రుద్ర అసంఖ్యా వాసవాదయ ఏక ఏవ శివ సాక్షాత్ సృష్టి స్థిత్యంత హేతవః. మరొక చోట కూడా ఇదే విషయాన్ని మరో విధంగా కూడా చెప్పండి. ఏక ఏవ శివ సాక్షాత్ సత్యజ్ఞానాది లక్షణ వికారరహిత శుద్ధ స్వశక్త్యా పంచదా స్థిత. అసంఖ్యాకమైనటువంటి పండితులు బ్రహ్మలు విలయమును పొందుతున్నారు. అసంఖ్యాకులైనటువంటి విష్ణువులు, రుద్రులు, ఇంద్రాదులు కూడా విలయమును పొందుతున్నారు. కానీ సృష్టి, స్థితి, లయ, తిరోధాన, సంహారాది పంచకృత్యములను నిర్వహించేటటువంటి ఒకే ఒక శివుడు సదాశివుడు. ఏక ఏవ రుద్రః న ద్వితీయః అని చెప్పేసని ఇక్కడ విశేషంగా చెప్పబడింది. కాబట్టి శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో పార్వతీ పరమేశ్వరుడు ఒక్కరే శాశ్వతులు అని చెప్పి మిగిలిన వారు అందరూ కూడా శాశ్వతులు అని చెప్పేసి అని తెలియజేస్తున్నారు. ఎవరైతే ఈ శ్లోకాన్ని వింటారో చదువుతారో వారందరికీ అమ్మ కృపతో శ్రావణలక్ష్మి యొక్క ఆశీస్సులతో ఉంటాయని చెప్పి మంగళాశాసనం చేసుకుంటూ స్వస్తి.